మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈ నెల ఇరవై తేదీన వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టబోయే ప్రజాోద్యమం కార్యక్రమం సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Z P chairman Buchepalli Venkayamma, Y S R party Ongole assembly convener Chunduru Ravibabu, Ongole parliament పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, బొట్ల రామారావు, లంకపోతు అంజిరెడ్డి, కసుకుత్తాదన్న, మన్నం శ్రీనివాసరావు, కేవీ రమణారెడ్డి, why Venkateswara తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్లో అంతేనా?
వీడియో తర్వాత కొట్టుకుంటాను.
నువ్వు చెప్పు. ఓకేనా?
నువ్వు కూడా ఇటు రా, వెనక
సైలెంట్లో ఉంది.
పక్క వచ్చి.
చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. గతంలో ఈ రాష్ట్రంలో సుమారు పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి ఒకే టర్మ్లో ముఖ్యమంత్రి చేసి ముఖ్యమంత్రి గారు పదిహేడు శాంక్షన్ చేశారు. దాంట్లో జగన్మోహన్ గారి టైంలో ఏడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి దాంట్లో ఐదు కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ చేసుకొని దాంట్లో స్టూడెంట్స్ కూడా జాయిన్ అయిపోయి అన్ని మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కూడా రన్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ మిగిలిన పది మెడికల్ కాలేజీని కావాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీల కోసం, గుత్తాధిపత్యం కోసం కొంతమందికి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి పీపీపీ మోడ్లో ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తి మొత్తం ప్రతి మెడికల్ కాలేజీలో ఆల్మోస్ట్ యాభై ఎకరాలు ఉన్నాయి, అది అలాట్మెంట్ చేశారు. ప్రతి మెడికల్ కాలేజీలో జగన్మోహన్ గారి టైంలో ఈ పది మెడికల్ కాలేజీలో సుమారుగా సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్గా అత్యధికంగా కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ మనుషులను కట్టబెట్టాలని చెప్పేసి ప్రజల సొమ్ము, పబ్లిక్ సొమ్ము కావాలని చెప్పేసి ప్రైవేటీకరణ చేతులు పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఇన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలని చెప్పి జగన్మోహన్ గారు మంచి ఆలోచనలతో ఉంటే మీరు ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేతులు పెట్టి ప్రైవేటీ పరం చేస్తే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆ కాలే ఆ హాస్పిటల్ పోవాలన్నా మెడికల్ కాలేజీ పోవాలన్నా డబ్బులు పెట్టుకొని చూపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ మెడికల్ కాలేజీలో కానీ హాస్పిటల్లో కానీ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కానీ ఫ్రీగా చేయరు కదా. చేయనప్పుడు ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు కదా. మీ స్వార్థం కోసం మీ మనుషుల కోసం ఎన్ని పెడితే ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పేసి రాష్ట్రం మొత్తంలో జగన్మోహన్ గారి మంచి ఆలోచనతో ఈ ఉద్యమం స్టార్ట్ చేశాం. ఈ రాష్ట్రంలో చాలా సంస్థలు, ఓవర్ రేవులు కానీ, మా ఎన్హెచ్ రోడ్స్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ ఈ ప్రైవేటీకరణ చేసుకోవడానికి ఎప్పుడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలేదు. ఇదే ఎందుకు అబ్జెక్షన్ పెడుతున్నామంటే ప్రజల కోసం ఉపయోగపడే విద్య, వైద్య ప్రతి మానవుడి హక్కు, ప్రతి ఒక్కడి హక్కు. దీన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే ఇంకా పేద ప్రజలు ఎక్కడ చూపించుకుంటారు? రాజశేఖర్ గారి టైంలో Ongole medical college, RIMS medical college Rajasekhar గారి టైంలో శాంక్షన్ చేశారు. ఆ మెడికల్ కాలేజ్లో ఎంఆర్ఐలు ఉన్నాయి, సిటీలు ఉన్నాయి, ఎన్నో ఆపరేషన్లు చేయించుకుంటా ఉన్నారు. రేపు మీరు మీరు పెట్టే హాస్పిటల్లో ఒక పేషెంట్ ఎంఆర్ఐ దగ్గర ఎంఆర్ఐ తీసుకోవాలనుకుంటే ఫ్రీగా ఇస్తారా? సిటీ ఫ్రీగా చేపిస్తారా? చేపించరు కదా, డబ్బులు తీసుకుంటారు కదా. అదేవిధంగా ఈ ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు తూతు మంత్రంగా చేసుకుంటారు. వచ్చే వాళ్ళు తూతు మంత్రంగా చేస్తారు కానీ వాళ్ళకి పేదవాళ్ళకి సేవ చేయాలని ఎక్కువ ఆలోచన ఏమి ఉండదు. వాళ్ళు కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు పెట్టారే, ఆ డబ్బులు సంపాదించుకోవడం కోసం ఎలా సంపాదించుకోవడం వస్తారు తప్ప సేవ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఆ మెడికల్ ఫీల్డ్ ఎవరు లేరు. కాబట్టి మీరందరూ గమనించండి, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే డాక్టర్లు అందరూ ఫ్రీగా సర్వీస్ చేస్తారు, గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది కాబట్టి మంచి మంచి స్టాఫ్ ఉంటారు, మంచి మంచి పొజిషన్లో ఉంటారు, మంచి ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి మీరు ఒకటే ఆలోచించి ప్రైవేటీకరణ ఆపే వరకు ఈ రాష్ట్రంలో కానీ ప్రకాశం జిల్లా కానీ అందరూ ప్రజలందరూ జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రజల కోసం పోరాటం చేస్తున్నాం కాబట్టి ఉద్యమానికి అందరూ సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా రాజశేఖర్ గారు పెట్టిన ఆరోగ్యశ్రీ జగన్మోహన్ గారు సక్సెస్ఫుల్గా పూర్తిగా ప్రతి పేదవాడికి ఆరోగ్యశ్రీ కల్పించే విధంగా పోరాడాడు. కానీ మీరు వచ్చిన తర్వాత ఫస్ట్ టైము ఆరోగ్యశ్రీ ప్రతి హాస్పిటల్లో సుమారుగా ఇరవై రోజుల నుంచి ఆరోగ్యశ్రీ లేదు. ఏ పేషెంట్ అక్కడ పోయినా కూడా ఆరోగ్యశ్రీలో మేము చూడలేము, చంద్రబాబు నాయుడు గారు సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు మాకు బకాయిలు ఉన్నారు, మీరు ఎక్కడన్నా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోండి అని అంటే వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళ స్థలము బంగారము తాకట్టు పెట్టుకొని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్న దౌర్భాగ్య పొజిషన్లో ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నారంటే మీరందరూ గమనించండి. ఆరోగ్యశ్రీ ఆగిపోయినా మీరు పట్టించుకోరు. జగన్మోహన్ గారి టైంలో ఆరోగ్య ఆసరా అని చెప్పేసి ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు ఇస్తూ ఉంటే మీరు వచ్చిన తర్వాత ఆరోగ్య ఆసరా ఎత్తేసారు.
ఆరోగ్యశ్రీ ఆపేశారు, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎన్నో రకాలుగా పేదవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. సుమారుగా ఇరవై రోజుల నుంచి ప్రతి పిహెచ్సి హాస్పిటల్లో, ఈ స్టేట్లో ఉన్న ప్రతి పిహెచ్సి హాస్పిటల్ ఉన్న డాక్టర్లందరూ సమ్మెలో ఉన్నారు. మీ సమ్మె ఆ సమ్మె రెక్టిఫై చేసుకునే పరిస్థితి లేదు. వర్షాకాలం సీజను, అందరు డయేరియా ఎక్కువ ఉంది, జ్వర విష జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి. ఆ పిహెచ్సి హాస్పిటల్కి పోతే చూసేవాడు ఎవరు లేడు, మాట్లాడేవాడు లేడు, అట్లీస్ట్ ట్యాబ్లెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడింది. పేషెంట్లు హాస్పిటల్ పోయే పరిస్థితి లేదు. వాళ్ళ సొంత ఆస్తులు అమ్మేసుకొని ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటున్నారు. కాబట్టి మీరందరూ గమనించి ఇటువంటి పనులు మానుకొని ప్రైవేటీకరణ ఆపండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అదేవిధంగా ఈ జిల్లాలో వచ్చిన తర్వాత, మీరు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత సుమారుగా మూడు వేల రెండు వందల ఇరవై ఐదు పెన్షన్లు, హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు, నడవలేని పొజిషన్లో ఉండే వాళ్ళందరూ మా గవర్నమెంట్లో శాంక్షన్ చేసిన వాళ్ళందరూ మీరు కావాలని చెప్పేసి పెన్షన్లు కోత పెట్టాలని చెప్పేసి ఇంతమందిని కూడా ఈ హ్యాండిక్యాప్లను కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళని సర్టిఫికేట్ల కోసం అక్కడే ఇప్పుడు తిప్పకుండా వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఎమ్మటే శాంక్షన్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇందావా ఇట్లా అన్న అన్న అన్న.
స్టాండ్లు వస్తాయి వెనక్కి వచ్చిన.
జరుపుకో స్టాండ్.
ఒక్క నిమిషం.
Okay, thank you.
ఒక్క.